ఆంధ్రప్రదేశ్ షార్ట్ ఫిలిం ఫెస్టివల్కు రాష్ట్రం నలుమూలల నుంచి విశేష స్పందన లభించిందని మా ఏపీ వ్యవస్థాపకులు, సినీ దర్శకుడు దిలీప్ రాజా తెలిపారు. ఈ నెల 11న నిర్వహించనున్న ఈ పోటీల వివరాలను విలేకరుల సమావేశంలో వెల్లడించారు. తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఈ నెల 11వ తేదీ ఉదయం నుంచి ఆంధ్రప్రదేశ్ షార్ట్ ఫిలిం ఫెస్టివల్ను ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్నారు. మా ఏపీ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మా ఏపీ వ్యవస్థాపకులు, సినీ దర్శకుడు దిలీప్ రాజా వివరాలను తెలియజేశారు. కేవలం ఆంధ్రప్రదేశ్లోని ఔత్సాహిక కళాకారులను ప్రోత్సహించాలనే భావనతో నిర్వహిస్తున్న ఈ పోటీలకు మొత్తం 203 ఎంట్రీలు వచ్చాయని తెలిపారు. ఆయా షార్ట్ ఫిల్మ్స్ జ్యూరీ పరిశీలనలో ఉన్నాయని చెప్పారు. ఈ పోటీల్లో ప్రథమ బహుమతిగా సూపర్ స్టార్ కృష్ణ స్మారక పురస్కారం, 50,000 నగదు, పర్మనెంట్ షీల్డ్, ప్రశంసా పత్రం అందిస్తామని చెప్పారు. ద్వితీయ ఉత్తమ షార్ట్ ఫిల్మ్కు మహానటి సావిత్రి పేరిట 30,000, తృతీయ బహుమతిగా కొంగర జగ్గయ్య స్మారక పురస్కారం, 20,000 రూపాయల నగదు అందజేస్తామని తెలిపారు. సినీ నటుడు గుమ్మడి ఏవిఎస్ పేరిట 2 కన్సోలేషన్ బహుమతులను ఒక్కొక్కరికి 10,000 చొప్పున ఇవ్వనున్నట్లు వివరించారు. ఉత్తమ నిర్మాత, దర్శకుడు, రచయిత, కెమెరామెన్, ఉత్తమ నటుడు, నటి, క్యారెక్టర్ నటుడు, నటి, సపోర్ట్ యాక్టర్లు, బాలనటి తదితర వ్యక్తిగత బహుమతులను విజేతలకు మా ఏపీ పురస్కారం, ప్రశంసాపత్రం, జ్ఞాపికను బహుకరిస్తామని దిలీప్ రాజా చెప్పారు. పోటీలకు ఎంట్రీలు పంపిన ఔత్సాహికులు అందరికీ జనవరి 11న tenaliలో జరిగే షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ సంబరాలకు ఆహ్వానం పలుకుతున్నట్లు కో కన్వీనర్, సినీ దర్శకుడు అచ్చన శ్రీనివాస్ యాదవ్ కోరారు. సమావేశంలో సహాయ దర్శకులు గాజులపల్లి రాముడు, నరేష్ దోనే, నటుడు మిలిటరీ ప్రసాద్ పాల్గొన్నారు.
I am very glad to announce that we have received 203 entries for the Andhra Pradesh Short Film Festival celebrations, which is going to be held on 11th January 2026 at Tenali Ramakrishna Kalakshetram. Very glad, ఎందుకంటే మొట్టమొదటిసారిగా కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్న టాలెంట్స్ని ఎంకరేజ్ చేసేందుకు మాత్రమే పెడుతున్న పోటీలు ఇవి. ఎందుకంటే there are so many talents who wants to come into the film industry. Short film చేస్తున్న కుర్రవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో వేరే తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, వేరే ఏ రాష్ట్రం వాళ్ళ ఎంట్రీలు కూడా మేము తీసుకోకపోతేనే ఇప్పటికి 203 ఎంట్రీలు మాకు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినాయి. లైక్ తిరుపతి, విశాఖపట్నం, రాజమండ్రి, శ్రీకాకుళం, కడప, కర్నూలు, అసలు రాష్ట్రంలో లేని ఊళ్ళు లేవు. ఎక్కడెక్కడైతే ఈ ఇంట్రెస్టెడ్ యూత్ ఉన్నారో వాళ్ళందరూ కూడా విపరీతంగా పంపించారు. అయితే in spite of all these things I would like to say one thing, it's a good thing, ఒక మంచి పరిణామం. ఇంతమంది కాంపిటీషన్స్లోకి రావటం అనేది మంచి పరిణామం. But the thing is, basical norms అనేవి లేకుండా ఒక షార్ట్ ఫిల్మ్ అంటే షార్ట్ ఫిల్మ్కి డాక్యుమెంటరీకి రీల్స్కి తేడా కూడా లేకుండా కొంతమంది తీస్తూ ఉంటారు. రీల్ అంటే just like 1 minute, half minute అట్లా చేసుకుంటుంటారు కొంతమంది. షార్ట్ ఫిలిం వేరు, డైలాగ్ ఫార్మేట్ ఉండాలి. కొంతమంది డాక్యుమెంటరీ లాగా ఆడియో పోస్ట్ చేసి అవి కూడా పంపించారు. కొంతమంది, చాలామంది, కొంతమంది కాదు అధిక శాతం మనం ఏం చేశారు, సెల్ ఫోన్లోనే డబ్బింగ్ చేశారు. మన నోరు మూసుకున్నప్పుడు డైలాగ్ రాకూడదు, అది మనం అన్ని సినిమాల్లో చూస్తుంటాం. మన నోరు కదులుతున్నప్పుడు మాత్రమే డైలాగ్ రావాలి, లిప్ సింక్ కావాలి. సో లిప్ సింక్ కాకుండా పంపించినవి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రాథమిక పరిశీలనలో జ్యూరీ తిరస్కరించడం జరుగుతుంది. As we have already announced and we have already announced that, మేమేమి అనౌన్స్ చేసాం, వేరే సోషల్ మీడియాలో ఎక్కడ వచ్చినా మేము అలౌ చేయము అని చెప్పాం. అంతే. ఇందుట్లో చాలా గతంలో వేరే వేరే సోషల్ మీడియాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరికీ కూడా వచ్చినాయి, చాలా వచ్చినాయి, మంచి మంచివి కూడా వచ్చినాయి. But I'm helpless. ఒకసారి మేము ఇదిగో మా ఏపీ తరఫున ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకున్నాక వాటిల్ని ఇగ్నోర్ చేసేసి వేరే రాష్ట్రాల ఎంట్రీని అలౌ చేయలేం. అలాగే ఒకసారి ఆల్రెడీ యూట్యూబ్లోనో సోషల్ మీడియాలోనో పెట్టిన ఎంట్రీలను మేము తీసుకోవడం జరగదు. అదే పద్ధతి జ్యూరీ కూడా అవలంబిస్తుంది. ఈ 2003 ఎంట్రీస్లో మరి దాదాపు ఎన్ని ఎంట్రీలు ఫైనల్ లిస్టుకు వస్తాయో జ్యూరీ తెలియజేయాల్సి ఉంటుంది. వీటిల్లో ఫస్ట్ ప్రైజు tenali కి సంబంధించిన వాళ్ళ పేరుతోనే ఇస్తున్నాం. నేను ఆల్రెడీ గతంలో చెప్పా, now I'm going to repeat again. ఎవరు ఈ పోటీలకి చాలామంది, I'm not going to blame anyone, I'm not going to criticize any person. చాలామంది ఎంట్రీ ఫీజు తీసుకుంటారు, that is their will and wish. But whereas we have not taken any, we have not collected any paisa from any contest from the Andhra Pradesh people. I'm very glad to say that it is only the competition for the people who are living in Andhra Pradesh state only. Other state peoples are not at all entertained. ఇప్పటికొచ్చిన ఈ 203 ఎంట్రీలలో న్యాయ నిర్ణేతలు ప్రాథమిక పరిశీలన అనంతరం ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు, కన్సలేషన్ ప్రైజెస్, అలాగే ఇండివిజువల్ ప్రైజెస్ కూడా న్యాయ నిర్ణేతలు ఇవ్వటం జరుగుతుంది. ఇందులో ఫస్ట్ ప్రైజు tenali బుర్రిపాలెనికి చెందిన సూపర్ స్టార్ కృష్ణ గారి పేరిట 50,000 రూపాయల నగదు, అలాగే పర్మనెంట్ షీల్డు, ఒక మంచి పురస్కారం, మరి అది వాళ్ళకు ఒక జ్ఞాపిక ఇవ్వటం జరుగుతుంది. రెండో ప్రైజు మన tenali తాలూకాకు చెందిన మహానటి సావిత్రి గారి పేరున 30,000 క్యాష్, అలాగే మిగతా ఫార్మాలిటీస్ కూడా ఉంటాయి. అలాగే థర్డ్ ప్రైజ్ మన జగ్గయ్య గారు, ఆయనది దుగ్గిరాల దగ్గర, జగ్గయ్య గారి పేరిట థర్డ్ ప్రైజ్ ఇస్తున్నాం. మరి గుమ్మడి గారి పేరున కన్సులేషన్ ఇస్తున్నాం. మన tenaliకి చెందిన ఏవిఎస్ పేరిట మరో కన్సులేషన్ ఇస్తున్నాం. మళ్ళీ ఇవన్నీ కాక in addition to all these first, second, third prizes, we are going to give prizes to the competent enough writers. Like he was the first film hero Govindarajula Subbarao garu, ఆయన హీజ్ ఫ్రమ్ tenali, ఆయన పేరుతో తొలి ఉత్తమ నటుడికి ఇస్తున్నాం. అలాగే మనం branch high school, girls high school దగ్గరికి వెళ్తే అక్కడ కాంచనమాల బిల్డింగ్ అని ఉంటుంది. ఎప్పటికై కాంచనమాల గారు heroine, she also from Tenali, ఆమె పేరుతో ఉత్తమ నటి ఇస్తున్నాం. అలాగే ఇంకా tenaliలో ఉన్న ఏవి సుబ్బారావు గారు, వల్లూరి వెంకటరామయ్య చౌదరి గారు, కన్నెగంటి నాసరయ్య గారు, మక్కపాటి కృష్ణమోహన్ గారు, నేతి పరమేశ్వర శర్మ గారు, మందలపు ఇందిర గారు, అలాగే నాటక సమాజాలు పెట్టి నాటకాలని ప్రజల్లోకి తీసుకెళ్లిన హరిదాసు చంద్రశేఖర్ గారు, దీపాల సుబ్రహ్మణ్యం గారు, ఇలా ఎవరైతే నాటక రంగానికి కృషి చేశారో వీళ్ళందరి పేరిట కూడా సపోర్టింగ్ యాక్టర్స్ కన్సలేషన్ బహుమతులు ఇవ్వటం జరుగుతుంది. I'm sure it is a rare activity happened and held in Tenali. ఇంతవరకు జరగలేదు, మరి ఆంధ్రాలోనే జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా నేను తీసుకెళ్ళాను.
రాష్ట్రం విడిపోయి 12 సంవత్సరాలు అయింది. గత 12 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా అప్పుడు సాంస్కృతిక హబ్బు tenali చెప్పి ప్రకటించారు. కానీ ఇంతవరకు మేము ఆశిస్తున్న ఆశలు నెరవేరట్లా. కానీ దిలీప్ రాజా గారు ఫైట్ వదలట్లా. ఈ tenali నుంచి ఎంతోమంది ఆణిముత్యాలు భారతదేశంలోనే పెద్ద పేరు గాంచిన మహానటులు మనవాళ్ళు, వాళ్ళ పేరుని స్మరించుకుంటూ కొత్త ఆణిముత్యాలను తీసుకొచ్చి మళ్ళీ తెర మీదకి ఎక్కియాలని ఆయన పోరాడుతూనే ఉన్నారు, ఇంకా పోరాడుతున్నారు.